మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఇరవై నెలల కాలంలో వేలాది కోట్ల రూపాయలు అప్పులు చేసిన అప్పులు ఏం జరిగాయి, ఎక్కడికి వెళ్ళిందని మీరు చెప్పినా చెప్పకపోయినా ఈ రాష్ట్రంలో ఉన్న విద్యావంతులు, మేధావులు ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉందని. ఈరోజు ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం చేస్తున్న అప్పులు ఎవరు తీర్చాలి? పరోక్షంగా ఈ రాష్ట్ర ప్రజలే తీర్చాలి. ఈ డబ్బంతా కూడా ఎక్కడికి వెళ్తుంది, ఎవరు జోబీల్లోకి వెళ్తుంది, ఎవరు సంస్థల్లోకి వెళ్తుందని అనేక సార్లు మేము ప్రకటించడం జరిగింది. మరి ఫిబ్రవరి నెలలో జరిగే రాష్ట్ర శాసనసభ సమావేశాల్లో రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ప్రకటించవలసిన అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల కాలంలో చేసిన అప్పులెంత, మరి ఇరవై నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం చేసిన అప్పులెంత అనేది బహిరంగంగా శాసనసభలో ప్రకటించాల్సిన అవసరం ఉందని మేము చెబుతూ, ఇదొకటే కాదు, ఈ కేంద్ర కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ అండదండలతో ఈ రాష్ట్రంలో ఉన్న ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల్ని ఎప్పటికప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. అవసరం ఉండేటప్పుడు ప్రజలను భాగస్వామ్యం చేసుకొని ఉద్యమిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చేయండి, ఇంకా అనేక ఆరోపణలు చేయండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక విలన్గా చిత్రీకరించండి. మీరు ఎన్ని ఆరోపణలు చేసినా పైన ఉన్న భగవంతుడి ఆశీస్సులతో ఆయన కడిగిన ముత్యంలానే బయటకు వస్తారు తప్ప మీరు చేసిన ఆరోపణలు ఎక్కడా నిరూపణ చేయలేరని చెబుతూ, ఇంకొకటి నడుస్తుంది ఈరోజు ఈ రాష్ట్రంలో మద్యం మద్యం మీద అనేక అరెస్టులు చేశారు. అవి కూడా అప్పుడప్పుడు ఒక్కొక్కరికి బెయిల్ వస్తుంది. అందులో కూడా వాస్తవాలు ప్రజలు తెలిస్తే ఆ కేసులో కూడా ఈ ఎవరైతే నిందితులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెళ్ళారో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా బయటకు వస్తారని, వాళ్ళు కూడా ఏ ఆరోపణలు నిరూపణ చేయలేరని ఇంకొకసారి తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో మరలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారు. ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలని అనుకుంటున్నారు. దానికి తగ్గట్టుగానే ప్రజల మధ్య నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజల పార్టీగా ముందుకు తీసుకెళ్తామని ఈరోజు తెలియజేస్తున్నాం.